Hi friends, welcome back to our channel. Friends, మన ఛానల్ని మీరు ఇప్పుడే చూస్తున్నట్టయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు ఎవరైతే చదువుకొని అలాగే చదువుకోకుండా ఉన్నవారు ఈ జాబ్ మీకోసమే అండి. డెఫినెట్లీగా మీకు చదువు లేకున్నా సరే, ఏం చదువుకోకున్నా సరే అండి, మీకు ఇందులో వర్క్ అనేది ఉంటుంది. మినిమం సాలరీ పద్నాలుగు వేల రూపాయలు ఇస్తారు. అలాగే ఓటీస్ అవన్నీ చేసుకుంటే ట్వంటీ దాకా వస్తాయి. డెఫినెట్లీగా మీకు అమ్మాయిలకి అబ్బాయిలకి ఇందులో అవకాశం ఉంది. మినిమం క్వాలిఫికేషన్ లేకుండా టెన్త్ క్లాస్ ఉన్నా సరిపోతుంది. అలాగే ఏం చదువుకోకపోయినా సర్లే పర్లేదండి. మేల్స్ అండ్ ఫీమేల్స్ ఇద్దరికి కూడా అవకాశాలు ఉన్నాయి. ఇది picker and packer, loader, unloader ఉంటుంది. అలాగే మీకు హైదరాబాద్లోని లొకేషన్స్ వచ్చేసి కండ్లకోయ, గుండ్లపోచంపల్లి, మేడ్చల్ లొకేషన్స్లో అలాగే ఉంటుందండి ఈ జాబ్స్ అనేది. అలాగే షామీర్పేట లొకేషన్లో కూడా ప్రజెంట్ వేకెన్సీ ఉన్నాయి. మొత్తం ఐదు వందల మంది అబ్బాయిలు కావాలి, అలాగే రెండు వందల మంది అమ్మాయిలు కావాలి. సాలరీ విషయానికి వస్తే పద్నాలుగు వేల నుంచి ఇరవై వేల వరకు వస్తుంది. ప్లస్ ఈఎస్ఐ, పిఎఫ్ అనేది ఉంటుంది. క్వాలిఫికేషన్ ఏం అవసరం లేదండి, మినిమం క్వాలిఫికేషన్ ఉంటే సరిపోతుంది. అలాగే ఏం లేని లేకున్నా పర్లేదు. ఫ్రీ ఫుడ్, ఫ్రీ బస్ అనేది కంపెనీ నుంచి ఇస్తారు. అలాగే ఎక్కడి నుంచి అనేది ఐడిపిఎల్ నుంచి బస్సు ఉంటుంది. అలాగే గండి మైసమ్మ నుంచి ఉంటుంది. అలాగే తూప్రాన్ లొకేషన్లో నుంచి కూడా ఉంటుంది. గజ్వేల్ ప్రజ్ఞాపూర్ నుంచి కూడా బస్సు అనేది కంపెనీ వారు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. డెఫినెట్లీగా ఇది మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మీకు ఇందులో మంచి అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఎలాంటి చదువు లేకున్నా ఉద్యోగం ఇచ్చి ఫుడ్డు, ట్రావెల్ కూడా కంపెనీ వారు ఇస్తున్నారు కాబట్టి డెఫినెట్లీగా మీకు యూజ్ అవుతుందని ఈ వీడియో చేయడం జరుగుతుంది. చాలామంది ఏం చదువుకోని వారు కూడా ఉన్నారని చెప్పేసి కామెంటు తెలియజేయడం జరుగుతుంది కాబట్టి ఇది వారి కోసమే. డెఫినెట్లీగా మీరు యూజ్ చేసుకోండి. ఎవరైతే మినిమం చదువుకుని వారు ఉంటారో, క్వాలిఫికేషన్ లేని వారు ఉంటారో వారు యూజ్ చేసుకోవాలి. అలాగే మీకు ఏజ్ విషయానికి వస్తే కంపల్సరీ ఎయిటీన్ ప్లస్ ఉండాలి. అలాగే థర్టీ ఫైవ్ ఇయర్స్ వరకు తీసుకోవడం జరుగుతుంది. థర్టీ ఫైవ్ ఇయర్స్ వరకు ఎవరైతే చదువుకుని వారు ఉంటారో, ఎవరైతే మినిమం ఏదో ఉంటుంది కాబట్టి ఫిఫ్త్, సెవెంత్, సిక్స్త్ ఉంటుంది. అది మీరు ఎవరైనా సరే మేల్స్ అయినా ఫీమేల్స్ అయినా వెంటనే అప్లై చేసుకోండి. మీకు వెంటనే జాయినింగ్ ఉంటుంది. ఫ్రీ ఫుడ్, ఫ్రీ బస్ అనేది కంపెనీ వారు ఇస్తారు కాబట్టి డెఫినెట్లీగా మీకు ఈ అవకాశం యూజ్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ కంపెనీ వచ్చేసి BLINKIT, ZEPTO, అలాగే జొమాటో, ఈ స్విగ్గీ ఇన్స్టామార్ట్. ఈ ఇందులో మీకు ఎక్కడైతే నో క్వాలిఫికేషన్ ఉంది కాబట్టి ఇది మీకు అవకాశం ఉంటుంది. డెఫినెట్లీగా యూజ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ ఎవరైనా క్వాలిఫికేషన్ లేని వారు ఉంటే డెఫినెట్గా వాళ్ళకు ఉపయోగపడుతుంది, వాళ్ళకి షేర్ చేయండి, వాళ్ళు కూడా వెంటనే జాయినింగ్ అవుతారు. ఇప్పుడైతే ప్రాసెసింగ్ అనేది నడుస్తుంది కాబట్టి నేను డిస్క్రిప్షన్లో హెచ్ఆర్ వాళ్ళకి కనెక్ట్ ఇస్తాను. హెచ్ఆర్కి ఒకసారి కాల్ చేయండి, కాల్ చేసి కనుక్కోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా అడగండి, లేదు అంటే కామెంట్లో తెలియజేయండి. కామెంట్లో నేను రిప్లై ఇవ్వడం జరుగుతుంది. మీకు నెంబర్ కావాలంటే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి సార్ వాళ్ళకి కాల్ చేసి కనుక్కోండి. మీకు ఏం క్వాలిఫికేషన్ లేకున్నా సరే తీసుకోవడం జరుగుతుంది కాబట్టి మీరు వెంటనే అప్లై చేసుకుంటారని ఆశిస్తున్నాను. మీకు యూజ్ అవుతుందని ఆశిస్తున్నాను. కంపల్సరీ మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ ఎవరైనా చదువుకునే వాళ్ళకు ఉంటే వాళ్ళకు కూడా షేర్ చేసి వాళ్ళకు కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. డెఫినెట్లీగా మన ఛానల్లో మంచి మంచి అప్డేట్లు వస్తూనే ఉంటాయి. వేర్హౌస్ కానీ, పిక్కింగ్ ప్యాకింగ్ కానీ, అలాగే ప్రైవేట్ జాబ్స్ కానీ, గవర్నమెంట్ జాబ్స్ కానీ. ఓకేనా friends, thank you, thank you so much.